Good morning Vestige. నా పేరు గురుప్రకాష్. నేను వెస్టేజ్లో స్టార్ డైరెక్ట్గా వర్క్ చేస్తున్నాను. అయితే మన డిస్ట్రిబ్యూటర్ సుబ్బారావు గారు ఒక ప్రాబ్లంతో ఈ మధ్య బాధపడుతున్నారు గత త్రీ మంత్స్ బ్యాక్. అయితే మన సప్లిమెంట్లు వాడించినాము. వాడించిన తర్వాత సారు ఆరోగ్యం ఎలా ఉంది ఏంటి అనేది తన మాటలో తెలుసుకుందాం. Sir good morning sir.
నమస్తే సార్, నా పేరు సుబ్బారావు. నాకు క్యాన్సర్ వచ్చింది, కానీ నాకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, చెడ్డ అలవాట్లు లేవు. నా రక్తంలో అలాంటి ప్రాబ్లమ్స్ ఉంది, ఎఫెక్ట్ ఉంది కాబట్టి వచ్చింది నాకు.
Bacteria
నేను చెడ్డగా తిని చెడ్డగా తిరిగి వచ్చిందేం కాదు అది. అలాంటిది డాక్టర్ కాడికి వెళ్తే నీకు ఇప్పుడేం ఆపరేషన్ చేస్తాము, కానీ రెండోసారి కూడా వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పారు. అప్పుడు ఆలోచిస్తే ఇది యూట్యూబ్లో చూసాము వెస్టేజ్ అనేదాన్ని. అక్కడ చూశాను, ఆ వందులు అతను తెలిసిన ఆయన నన్ను ప్రిఫర్ చేశాడు. తర్వాత అక్కడ నేను వెళ్ళి మెడిసిన్ తీసుకున్నాను. సిఓ ధర్నా,
sea buckthorn
సిఓక్తాను, కెర్క్యూమిన్, curcumin plus, krill oil, rice bran oil, ganoderma అవన్నీ వాడుతున్నాను.
oil, curcumin plus, krill oil,
ఇంకా రెండు మూడు రకాలు వాడుతున్నాను. ఇప్పుడు ఇంతకుముందు వాయిస్ కూడా సరిగా వచ్చేది కాదు, ఇప్పుడు వాయిస్ కూడా బాగుంది నాకు. ఇవన్నీ ఇక్కడంతా గలీజ్గా ఉన్నింది, కొన్ని వాపులన్నీ అన్నీ తగ్గిపోతా వస్తూ ఉన్నాయి క్రమేణా. ఇంకా కంటిన్యూ చేస్తాను నేను. ఇప్పుడు నాలుగు నెలలు అయిపోయింది నాకు. ఎంఆర్పి మీద తక్కువ ఇస్తూ కూడా అలా రేపు ఐదో నెలలో నాకు ప్రోడక్ట్ ఫ్రీగా ఇచ్చే అవకాశం ఉందని సార్ వాళ్ళు చెబుతున్నారు. తీసుకుంటాను, నా పక్కన వాళ్ళకి కూడా చెబుతాను నేను.
Thank you sir, thank you thank you very much. Stop చేయబోదు ఉంది కదా కంటిన్యూషన్.
కంటిన్యూ.
అయితే చూడండి సార్, సార్ పరిస్థితి వన్స్ అప్ అనే టైం నాకు పరిచయం అయినప్పటికీ వాయిస్ కూడా వచ్చేయలేదు. సార్ ఇబ్బంది పడుతూ నాకు ఫ్యాక్స్ మెసేజ్ పెట్టేవాడు అనమాట. ఆ మెసేజ్లు చూసి నేను రియాక్ట్ అయ్యి సార్కి ఏం వాడాలి ఏంటి అనేది నేను మా గురువు గారి ఇద్దరం కలిసి సజెషన్ ఇవ్వడం జరిగింది. ఆ సజెషన్ ద్వారా వాడటం నాలుగు నెలల్లో క్యూర్ అయ్యి ఈరోజు బిజినెస్ పరంగా ఆలోచించి ఇక్కడ నెల్లూరులో మీటింగ్ జరుగుతుంటే ఆ మీటింగ్ని చూడటానికంటే సారు నెల్లూరు అవతల థర్టీ కిలోమీటర్స్ నుంచి ఇక్కడ రావడం జరిగింది. మరి ఆలోచించండి ఫ్రెండ్స్, మీరు కూడా వెస్టేజ్లో జాయిన్ అయ్యి సక్సెస్ సాధిస్తారని కోరుకుంటూ thank you, wish you well.